The Lord. అందరికీ వందనాలు. చాలామంది దేవుణ్ణి తెలియకుండా చాలామంది అన్యజనులు ఉన్నారు. వారే కాదు, మరి దేవుడి బిడ్డలు కూడా చాలామంది కొన్ని కొన్ని కష్టాలు వచ్చినప్పుడు దేవుణ్ణి విడిచి వెళ్ళిపోతున్నారు. ఇంకా అన్యజనులు అంటారా, వారి ప్రయత్నాలు బోల్డ్ చేస్తున్నారు. ఒకరోజు ఈ ప్రదేశానికి వెళ్తున్నారు, ఒకరోజు ఇంకో ప్రదేశానికి వెళ్తున్నారు, ఒకరోజు ఇంకో ప్రదేశానికి వెళ్తున్నారు, వెతుకుతున్నారు ఏ దేవుడు నాకు సహాయం చేస్తాడా అని. ఈరోజు నేను ప్రపంచానికి ఒక మాట చెప్పగలుగుతున్నాను. ఎవరైనా సరే, దేవుడు బిడ్డలైనా సరే, దేవుడు బిడ్డలు ఇంకా కాని వారు, అన్యజనులుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుడు మీకు తోడుంటే చాలు. దేవుడు సదాకాలం మీతో ఉన్నాడు అనుకోండి, మీరు మరణించే వరకు దేవుడు మీతో ఉన్నాడు అనుకోండి, మీకు లోటు ఉంటుందా? ఉండదు. అయితే ముందుగా 48వ కీర్తన 14వ వచనం నేను చదివాక కొన్ని మాటలు మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు, మరణం వరకు ఆయన మనల్ని నడిపించును. ఈ దేవుడు అనగా యేసు ప్రభు దేవుడు. ఆ దేవుడే నిన్ను నన్ను వెతుక్కుంటూ ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చాడు. ఇది గమనించాలి. మరణము వరకు అన్నాడు. మనుషులకి ఒకటే మరణం అని అనుకుంటున్నారు, రెండో మరణం ఉంది, అది మాత్రం మర్చిపోవద్దు. బైబిల్ గ్రంథం చెప్తుంది, మీరు తర్వాత చదువుకోండి. రెండో మరణం ఎక్కడుంది అంటే, భౌతికంగా మనకి మరణం ఉంటుంది, కానీ రెండో మరణం ఉంటుంది. ప్రకటన గ్రంథము 20 అధ్యాయము 14, 15 వచనాలు చదువుకోండి. అయితే నేను ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే, అన్యజనులుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఎక్కడ ఎక్కడ ఎక్కడికి ఏ ప్రదేశానికి వెళ్ళినా, ఈరోజు ఇక్కడ, రేపు అక్కడ, ఎల్లుండి అక్కడ, అవతల నాడక్కడ అని కొన్ని వేల కిలోమీటర్లు వెళ్ళి అనేక రకాలుగా ఎంతోమందికి మొరపెడుతున్న మీ జీవితాల్లో యుద్ధాలు ఆగటం లేదు, సమస్యలు ఆగటం లేదు. ఎంత మంచిగా వెళ్దామన్న శత్రువులు కూడా ఎక్కువైపోతున్నారు. మా ఇంట్లో సమాధానము లేదు, ఎవరైతే దేవుణ్ణి నమ్మకంటా ఉన్నారో వారికి ఓర్పు కూడా ఉండటం లేదు. కానీ కొంతమంది దేవుడు బిడ్డలు కూడా అలాగే ఉన్నారు. నిజమైన దేవుడు బిడ్డలు గర్దించినా హెచ్చరించినా ఎదుటివారు తప్పు చేసినప్పుడు కోపపడి ఏంటయ్యా నువ్వు ఇది కరెక్ట్ కాదని గద్దించిన మరలా ఓర్పు సహనముతో వారిని దేవుణ్ణి ప్రేమిస్తూ వారిని దేవుని ప్రేమతో ప్రేమిస్తూ వారికి సమాధానం పరుస్తూ ముందుకు వెళుతున్నారు. సమాధానం పరిచేవారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు, వారు పరలోక రాజ్యం వారిది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనం చదువుకోండి. సమాధానం పరిచేవారు ధన్యులను ఉంది. అయితే నేనేం చెప్తున్నాను అంటే అన్యజనులకి దేవుని మందిరం, ఈ మధ్యన చాలా వీడియోలు పెట్టాను. అన్యజనులకి దేవుని మందిరం ఉన్నదని, అన్యజనులకి కూడా దేవుడని, సమస్త దేశ ప్రజలకి దేవుడని బైబిల్ గ్రంథం చెప్తుంది. మరొక్కసారి ఈ వాక్యము, ఈ దేవుడు సదాకాలము సదాకాలం మీతో ఉండాలంటే మనకు దేవుడై ఉన్నాడు. సదాకాలం మీతో ఉంటే మీకు దేవుడై ఉంటాడు, మనకు దేవుడై ఉంటాడు. మరణం వరకు ఆయన మనలను నడిపించను. మనలను అనగా ఐక్యత ఉన్నది, మన కుటుంబాన్ని నడిపిస్తాడు. 1000 తరాలు కరుణించే దేవుడుగా ఉన్నాడు. ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయం 10వ వచనం ప్రకారం. అయితే మరొక ఈ మాట కూడా మీకు మరలా జ్ఞాపకం చేస్తాను. రోమా పత్రికలో ముందుగా మార్కు సువార్త 11వ అధ్యాయము 17వ వచనం. మార్కు సువార్త 11వ అధ్యాయము 17వ వచనం. మరియు ఆయన బోధించుచు, ఎవరు? యేసు ప్రభు వారే బోధించుచు, నా మందిరము సమస్తమైన అన్యజనులకి ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడలేదా అని అక్కడ ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు. అన్యజనులకు కూడా నా మందిరము అని రాయబడలేదా? సమస్త జనులందరికీ కూడా నా మందిరము ఉన్నది, నా మందిరములోకి రావాలి. రోమాపత్రికలో ఒక మాట నేను చదివి అసలైన విషయానికి ముందుకు వెళ్తాను. గమనించండి, రోమాపత్రిక 3వ అధ్యాయంలో 28, 29 వచనాలు. కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసం వలనే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము. దేవుడు యూదులకి మాత్రమే దేవుడా? అన్యజనులకి దేవుడు కాడా? అవును, అన్యజనులకి దేవుడే. దేవుడు స్తోత్రం చెప్పండి.
అపోస్తుల్లో ఉన్నది 10:36లో అందరికీ ప్రభు అయి ఉన్నాడు ఆయన, అందరిలో ఉన్న దేవుడు. సమస్త దేశ ప్రజలారా అని పిలుస్తున్నాడు 100వ కీర్తనలో. అయితే ఈరోజు, ఇవాళ, రేపు ప్రజలు సమృద్ధిగా ఉంటేనే దేవుడితో ఉంటున్నారు, సమృద్ధి లేకపోతే దేవునికి దూరం అయిపోతున్నారు, అనేక రకాల సమస్యలు చిక్కుకుంటున్నారు. ఇది ప్రతి ఒక్కరితో చెప్తున్న మాట. ఇకపోతే 34వ కీర్తన మనం చదువుకునే ముందు, 33వ కీర్తన చదువుకునే ముందు ఒక మాట. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ మనందరం కూడా దేవుడి బిడ్డలమే. నేను నెక్స్ట్ ఇంకో వీడియో చేస్తాను. ఈ వీడియో తర్వాత ఆ వీడియో చూడండి. ప్రతి ఒక్కరికి దేవుడు ఆయన. ప్రతి ఒక్కరు సమస్యల నుంచి కానీ, అనేక రకాల వ్యాధుల నుంచి కానీ, బాధల నుంచి కానీ, మరి శత్రువుల నుంచి కానీ, కరువు నుంచి కానీ, అనారోగ్యం నుంచి కానీ విడుదలిచ్చే దేవుడు ఒక్కడే, ఆయనే నజరేయుడైన యేసు ప్రభు. నెక్స్ట్ వీడియో మాట్లాడతాను, ఖచ్చితంగా చూడండి.